Hello listeners and readers, welcome back to uhalu usulu stories world. అబ్బా, ఈరోజు మన ఛానల్ కోసం నేను రాస్తున్న కథ చెలి నీవెవ్వరే పార్ట్ వచ్చేసి థర్టీ సిక్స్ అబ్బా. ఈ కథలోని ముందు భాగాలు ఇప్పటి వరకు చూడని వాళ్ళ కోసం కామెంట్స్లో లింక్స్ ఇచ్చానబ్బా. అలాగే మన ఛానల్లో అన్ని కథలకు ప్లేలిస్టులు కూడా ఉన్నాయబ్బా. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి అబ్బా. అలాగే కథ నచ్చినట్లయితే ఓ చిన్న లైక్ చేసి కథ ఎలా ఉందో ఓ బుల్లి కామెంట్ కూడా అండి. మరి మనం ఈరోజు కథలోకి వెళ్ళిపోదామా? ధరణి జేకే ఆఫీస్ నుంచి తనుండే ఇంటికి వెళుతూ ఉండగా చక్రం కూడా ఆమెను ఫాలో అవుతూ వచ్చి ధరణిని అక్కడి నుంచి బలవంతంగా తీసుకుపోవడానికి చూడగా ధరణి చక్రంతో వెళ్లకుండా అతనికి ఎదురు తిరిగి అతనినే ఎదురు ప్రశ్నించి మాట్లాడడంతో చక్రం ఆమె మాటలకు కోపంతో రాక్షసంగా మారి ఆమెను అనుభవించడం కోసం ప్రయత్నిస్తూ ఉంటే దాన్నంతటినీ కూడా మరోవైపు నుంచి రాజ్ కల్లారా చూస్తూ మాయకు వీడియో కాల్ ద్వారా చూపిస్తూ ఉన్నాడు. వారిద్దరూ కూడా ధరణి ఈరోజు చక్రం చేతుల్లో చనిపోతుంది అనుకుంటూ ఉంటే ధరణి మాత్రం చక్రం నుంచి అతని రాక్షసత్వం నుంచి తప్పించుకునే క్రమంలో ఆమె వల్ల చక్రానికి దెబ్బ తగిలి రక్తం కారడం వల్ల చక్రం ఆమెను లాగిపెట్టి కొట్టడంతో ఓ క్షణంలోనే ధరణికి ప్రమాదం జరుగుతుంది అనుకున్న చివరి క్షణంలో జేకే వచ్చి ఆమెను కాపాడి ధరణిని కౌగిలించుకొని పొదవి పట్టుకుని చక్రం గుండెల మీద కాలితో బలంగా గట్టిగా ఒక తన్ను తన్ని కోపంతో ప్రళయ రుద్రుడిలాగా చక్రాన్ని కళ్ళురిమి చూస్తూ ఎంత ధైర్యంరా నీకు అంటూ కౌగిలిలో ఉన్న ధరణిని ఒక చేతిలోకి తీసుకొని, ధరణి ధరణి నువ్వు ఓకేనా? చూడు ఇటు చూడు, కళ్ళు తెరువు, నీకేమీ కాలేదు ధరణి, నేనున్నా కదా, ఇటు తిరుగు, నువ్వు భయపడకు, అసలు ఈ సమయంలో నేను రాకపోతే నీ పరిస్థితి నీ బి అంటూ మాటలు పూర్తి చేయకముందే ధరణి అతని నోటిని చేతితో వేగంగా మూసేస్తూ జేకే సార్ అంటూ అతని కళ్ళల్లోకి సూటిగా చూస్తూ ఆమె తన తలను అడ్డంగా ఊపుతూ, నేను బాగానే ఉన్నాను సార్, సమయానికి వచ్చి నన్ను కాపాడినందుకు thank you so much sir అంటూ చెప్పడంతో జేకేకి ధరణి ఎందుకో కంగారుగా ఉంది అనుకుంటూ ఆమె కళ్ళల్లోని భయాన్ని అర్థం చేసుకుని బిడ్డ గురించి ఆ క్షణంలో మాట్లాడకుండా ఉండడమే మంచిది అని భావించి నువ్వు బాగానే ఉన్నావు కదా అంటూ అడగ్గా జేకే కొట్టిన దెబ్బ నుండి తేరుకొని తనను కొట్టిన జేకేని చూస్తూ, అసలు ఎవడివిరా నువ్వు, ప్రతిసారి మధ్యలో తెగదూరిపోతున్నావు, నిన్ను ఇలా కాదు నేనేం చేస్తానో చూడు నిన్ను అంటూ లేచి జేకే మీదకు చక్రం వెళ్ళబోతూ ఉంటే జేకే అతని కౌగిలిలో ఉన్న ధరణిని ఒక చేతిలోకి మార్చుకొని చక్రం తనను కొట్టడానికి లేపిన చేతిని జేకే అతని మరొక చేతితో గట్టిగా పట్టుకొని దాన్ని వెనక్కి మెలితిప్పుతూ, అసలు నువ్వెవడివిరా, నీ బాధ ఏంటి? నేను నీకు ఆల్రెడీ ఓసారి చెప్పా, తను నా ఎంప్లాయ్ అని, తను నా మనిషి అని, తన జోలికి వెళ్ళొద్దు అని. అయినా నీకు అర్థం కాలేదా? ఆఫీసులో జరిగిన గొడవను మనసులో పెట్టుకుని ధరణిని ఇలా ఇంటి వరకు ఫాలో అవుతూ వచ్చావు, పైగా తనతో నువ్వు అంటూ కోపంగా తన నోటి నుండి ఆ మాటను అనలేక తను సమయానికి రాకపోతే అక్కడ ఏం జరిగి ఉంటుందో తలుచుకొని ఎరుపెక్కిన కళ్ళతో రౌద్రంగా చక్రాన్ని చూస్తూ అతని చేతిలో ఉన్న చక్రం చేతిని పూర్తిగా మెలితిప్పుతూ నొప్పికి విలవిలలాడిపోతున్న చక్రాన్ని చూస్తూ చక్రం మోకాలి మీద గట్టిగా కాలితో ఒకటి కొట్టగానే చక్రం ఆ బాధను భరించలేక నొప్పితో నేల మీద పడిపోయి అల్లాడుతున్నాడు. అది మొత్తం చూసిన రాజైతే ఫుల్ షాక్లో ఉంటే ఫోన్లో వీడియో కాల్ ద్వారా జరిగేది మొత్తం చూస్తున్న మాయకైతే దిమ్మ తిరిగిపోయింది. ఎందుకంటే అక్కడ ఆమె జేకేని చూసింది. ఇప్పుడు ధరణి అతని ఎంప్లాయ్, అది సరిపోదు అంటూ తనే స్వయంగా ధరణి వైపు నుంచి వారికి ఎదురుగా నుంచొని ఆమెకే సాయం చేస్తూ ఉన్నాడు. అది మొత్తాన్ని చూస్తున్న తండ్రి కూతుళ్ళకైతే బుర్రలు పనిచేయడం మానేశాయి. దాంతో ఫోన్లో ఉన్న మాయ, నాన్న తను జేకే పెద్ద బిజినెస్ మ్యాన్ నాన్న, ప్రస్తుతం మన దగ్గర ఎలాంటి ప్లాన్స్ లేవు కాబట్టి అలాంటి వ్యక్తితో ముందు వెనక ఆలోచించకుండా గొడవ పెట్టుకుంటే మనకే నష్టం జరుగుతుంది. పైగా ఇప్పుడు తప్పు కూడా మన వైపే ఉంది, అది చాలదు అన్నట్లు అక్కడ ఉన్న ఏరియా కూడా మనది కాదు, పైగా ధరణి టైం ఇప్పుడు బాగుంది అంటూ వారిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా ఇంతలో చక్రంకి తనకు కలుగుతున్న నొప్పి కన్నా జేకే ద్వారా అతనికి కలుగుతున్న అవమానమే ఎక్కువగా ఉందని ఫీల్ అవుతూ అతను కోపంగా జేకేని చూస్తూ, చూడు జేకే, అసలు నీకు ఏం తెలుసు నా గురించి దాని గురించి? అది మీ ఎంప్లాయే, కానీ నీకు దానికి ఉన్న బంధం కన్నా మా ఇద్దరి బంధం గొప్పది. అది నాకు భార్య, నేను దాని భర్తను. దాంతో నా ఇష్టం ఉన్నది ఇష్టం వచ్చినట్లు చేస్తా. మధ్యలో నన్ను అడగడానికి ఆపడానికి నువ్వెవడివి? అసలు నీకు హక్కేముంది అంటూ గట్టిగా మాట్లాడుతూ జేకేకి ఇక నేను అసలైన నిజాన్ని చెప్పేశాను, తనిప్పుడు నన్ను ఏమీ చేయలేడు అనే గర్వంతో వారిద్దరి వైపు చూస్తూ ఉంటే అదంతా విన్న జేకేకి కరెంటు షాక్ తగిలినట్టుగా అనిపించి నమ్మలేక ధరణిని చూడగా ధరణి కూడా మౌనంగా అవును అంటూ తలను ఊపి చక్రం వైపు చూస్తూ, చూడు చక్రం, నీ ఇష్టానికి ఇప్పుడు ఇక్కడ ఎలాంటి విలువ లేదు. ఎందుకంటే నీ ఇష్ట ప్రకారమే మనం విడాకులు తీసుకున్నాం కదా. కాబట్టి నేను నీ భార్యను ఎలా అవుతా, ఎందుకు అవుతా? నీకు నాకు ఇప్పుడు ఎలాంటి సంబంధం బంధం కూడా లేదు, ఇక మీదట ఉండదు కూడా అంటూ ఉంటే చక్రం, ఏ ధరణి, నువ్వు చాలా ఎక్కువ చేస్తున్నావు. పోనీలే పాపం, దిక్కు మొక్కు లేని దానివని నీకు మళ్ళీ నేను ఒక దారి చూపిద్దామనుకున్నా. కానీ నువ్వే ఇంకా మొండిగా తయారవుతూ ఉన్నావు. అయినా మన బంధంలో తప్పు నాది కాదే, తప్పు నీది, అలాగే లోపం కూడా నీదే. అందుకే కదా మనం అసలు విడాకులు తీసుకుంది. కానీ నేనేమి నీకు అన్యాయం చేస్తానని ఎప్పుడూ చెప్పలేదు కదా. విడాకుల తర్వాత కూడా నిన్ను నాతోనే ఉండిపో అన్నానుగా. విడాకుల తర్వాత కూడా నేనే నీ గురించి అంతా చూసుకుంటాను అని అన్నా. కానీ నువ్వే నీ బలుపుతో ఇలా ఊరు దాటి వచ్చి బలాదూర్లు తిరుగుతున్నావు అంటూ చక్రం జేకేని చూస్తూ, వదులు, అది నా పెళ్ళం, నేను కొట్టుకుంటా, తిట్టుకుంటా, అవసరమైతే చంపుకుంటా, దాన్నంతా అడగడానికి అసలు నువ్వెవరు అంటూ అతనికి జరిగిన అవమానానికి తనను జేకే కొట్టిన కోపంతో అతనిని కూడా నోటికి వచ్చినట్లు వాగుతూ ఉంటే జేకేకి అతని మాటలు వింటూ ఉంటే కోపంతో నరాలు తెగిపోతున్నాయి. కానీ కేవలం అతను ధరణి కోసం మాత్రమే తన కోపాన్ని ఆపుకుంటూ ఉన్నాడు. మనసులో మాత్రం ఇలాంటి వాడినా ధరణి గుడ్డిగా నమ్మి ప్రేమించింది, అసలు వీడి గురించి ఈమెకు తెలిసే పెళ్లి చేసుకుందా, అసలు ఇంతకీ ధరణికి బుద్ధుందా లేదా వీడి విషయంలో అనుకుంటూ మనసులోనే ఆలోచించుకుంటూ ఉంటే ధరణి చక్రం మాటలను ప్రవర్తనను ఇక అంతకు మించి చూడలేక జేకే ఇప్పుడు ఆమె పక్కనే ఉన్నాడు అన్న ధైర్యంతో ఈ సమయంలోనే చక్రంతో ఆమెకు ఉన్న అన్ని సంబంధాలను బంధాలను పూర్తిగా తెంచుకొని, అలా తెంచుకున్న తరువాత నేను నా బిడ్డ ఇక మీదట ప్రశాంతంగా బ్రతకాలి అనే ఉద్దేశంతో జేకే నుండి దూరంగా జరిగి విడిగా నుంచుంటే చక్రం అతని మాటలకు ఆమె భయపడి జేకే నుండి దూరంగా జరిగింది అనుకుంటూ చక్రం జేకేని గెలిచిన గర్వంతో చూస్తూ పైకి లేచి ఆమెను చేరుకోవడం కోసం నుంచొని రెండడుగులు ధరణి వైపుకు వెయ్యగా ధరణి ఆమె ముందుకు వచ్చి నుంచున్న చక్రాన్ని చూస్తూ కోపంగా చెంపలు పగలగొట్టింది. అలా చక్రాన్ని కొడుతూనే చక్రం, ఇది నా జీవితంలోకి నువ్వు వచ్చినందుకు అంటూ మళ్ళీ కొట్టి, ఇది నువ్వు నన్ను మోసం చేసి ఇంకో పెళ్లి చేసుకున్నందుకు అంటూ ఇంకొకటి కొట్టి, ఇది తప్పు నీదైనా సరే నాది అంటూ నువ్వు చేసిన తప్పులను నిందలను నా మీద రుద్దుతూ ఇన్నేళ్లుగా నా ప్రేమను నా శ్రమను గుర్తించకుండా నాకు ఏ మాత్రం విలువ లేకుండా నువ్వు చేసినందుకు అంటూ మరొకటి కొట్టి, చక్రం ఈ దెబ్బ నువ్వు నన్ను దొంగగా అబద్ధాల కోరుగా అందరి ముందు నిరూపించడానికి చూసినందుకు అంటూ ఇంకొకటి పీకి, ఇది నా ఇష్టంతో నా మనసుతో ఎలాంటి సంబంధం లేకుండా నువ్వు నీ ఇష్టానికి నా మీద పడి పశువులా ప్రవర్తించావు కదా అందుకు అంటూ సుమారు మొత్తం పది దెబ్బలు పైనే కొట్టేసింది. అప్పటికే ధరణి దగ్గర ఇక ఓపిక లేక చాలా నీరసించిపోయి ఇక అతన్ని చూస్తూ ఛీ ఛీ థు, ఇన్ని రోజులు నీలాంటి వాడిని ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించి ఇన్నాళ్ళు భార్యగా ఉన్నాను అంటే నా మీద నాకే అసహ్యం వేస్తుంది వెధవ. ఇంకెప్పుడు కూడా నాకు నువ్వు కనిపించకు, నాతో ఇలా ప్రవర్తించకు. ఒకవేళ నువ్వు నాకు మళ్ళీ కనిపించి ఇలాగే ప్రవర్తించి నన్ను బలవంతంగా తీసుకెళ్లాలని చూస్తే మాత్రం నేను చూస్తూ ఊరుకోను అంటూ మాట్లాడుతూ ఉంటే చక్రానికి ఆ మాటలు గుండెలలో చాలా బలంగా దిగుతూ ఉంటే, మనసంతా చాలా భారంగా ఉంటే అతనిలోని అహం మాత్రం ఆ బాధను ఏమాత్రం ఒప్పుకోకుండా మగాన్ని అనే అహంతో ఏంటే నీకెంత ధైర్యం ఉంటే నువ్వు నన్నే కొడతావు అంటూ ఆమె మీదకు రాబోతూ ఉంటే జేకే అది చూసిన తరువాత షాక్ నుండి తేరుకొని మళ్ళీ ధరణిని తన దగ్గరకు లాగేసుకుని మరొకసారి చక్రాన్ని కాలుతో ఈడ్చి గట్టిగా కొట్టాడు. కాకపోతే ఈసారి చక్రం కింద పడ్డప్పుడు అతనికి జేకే మెలితిప్పిన చేతి మీద ఎక్కువగా భారం పడడంతో చక్రానికి ఆ నొప్పికి ప్రాణం పోతున్నట్లుగా అనిపించింది. జేకే మాత్రం చక్రాన్ని అసహ్యంగా చూస్తూ, నువ్వు ఎలాంటి వాడివో తెలిసిన తరువాత నిన్ను చంపేయాలనుంది తెలుసా నాకు, కానీ నిన్ను కొట్టడానికి నాకు చెయ్యి కూడా రావడం లేదురా. ఎందుకంటే నువ్వు ఒక మగాడి చేతిలో తన్నులు తినడానికి కూడా నిజంగా పనికిరావు, నీకు ఆ విషయం తెలుసా? అందుకు కారణం ఏంటంటే నిన్ను నీ భార్య చీకొట్టింది, చెంపల మీద కొట్టింది, నీతో బ్రతికే ఇష్టం లేదంది. అందులో నీకు ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించి పెళ్లి చేసుకున్న భార్యే ఆ మాటలు అంటే నువ్వు ఎలాంటి వాడివో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు కదా. నువ్వు ఇక్కడ ఇక ఇంతకు మించి ఒక్క మాట కూడా మాట్లాడినా లేదా ధరణిని ఏదన్నా చెయ్యాలని చూసినా నేనేం చేస్తానో నాకు తెలియదు. అందుకే ఇప్పుడు మంచిగా మర్యాదగా చెబుతున్నా, ఇక్కడి నుంచి వెళ్ళిపో, లేకపోతే నేనే పోలీసులకు ఫోన్ చేస్తా, వాళ్ళు రావడానికన్నా ముందే నీకు మంచి గుణపాఠాన్ని చెప్తా అంటూ ఉంటే ఇంతలోనే రాజు వారి మధ్యలోకి హఠాత్తుగా వచ్చి చక్రాన్ని చూస్తూ బాధగా, చక్రం త్వరగా రా, మనం త్వరగా ఇంటికి వెళ్ళాలి, చాలా అర్జెంట్, మాయకు ఆరోగ్యం ఏంటో సరిగా లేదట, సీరియస్గా ఉండి హాస్పిటల్లో జాయిన్ చేశారు, తను నిన్నే కలవరిస్తూ ఉంది అంటూ ఫోన్ చేశారు అని రాజ్ చెప్పడంతోనే చక్రం ముందుగా రాజ్ని అక్కడ చూసి షాక్ అయితే అతను చెప్పింది విని చక్రానికి చెమటలు పుట్టుకొస్తున్నాయి. ఎందుకంటే మాయకు ఏమైందో అన్న భయం కన్నా తనలో ఉన్న అతని బిడ్డకు ఏమవుతుందోనన్న భయం ఎక్కువగా ఉంది. దాంతో చక్రం ధరణిని కోపంగా చూస్తూ, చూడు ధరణి, ఇదంతా ఇక్కడితో అయిపోయింది అనుకోకు, నీ సంగతి నేను తర్వాత చెప్తా అంటూ రాజ్తో ఆ ఇంటి నుంచి అతి కష్టం మీద బయటికి వచ్చాడు. ఎందుకంటే జేకే అతన్ని కొట్టిన కొట్టడానికి చక్రం చేతికి గాలికి గాయం బాగానే అయ్యింది. స్కాన్ తీస్తే గాని అతని పరిస్థితి ఏంటో అతనికే అర్థం కాదు. అలా రాజ్ సాయంతో నడుచుకుంటూ వెళ్తున్న చక్రం, ఏమైంది మామయ్య మాయకు, మీరు అసలు ఇక్కడికి ఎలా వచ్చారు, నేను ఇక్కడ ఉన్నానని మీకెలా తెలుసు అంటూ అడగ్గా రాజ్ మాత్రం అతను వెళుతూ మాట్లాడుకుందాం, ఇప్పుడు కాదు అంటూ తీసుకువెళ్ళిపోయాడు అక్కడి నుంచి. అయితే ధరణి ఏడుస్తూ సోఫాలోకి వెళ్ళిపోతే జేకే ఆమె బాధను చూడలేక ఆ సమయంలో ఆమెను ఏం అడగాలో ఎలా అడగాలో తెలియక ధరణి కోసం కిచెన్కి వెళ్ళి వాటర్ తీసుకుని రావడం కోసం చూడగా ధరణి ఆ బాధను తట్టుకోలేక తనకు ఉన్న మెడికల్ కండిషన్ వల్ల వెంటనే కళ్ళు తిరిగి పడిపోయింది. అది గమనించిన జేకే ధరణికి సంబంధించిన మెడిసిన్స్ కోసం ధరణి బ్యాగ్ని చెక్ చేయగా అసలు ఆ బ్యాగ్లో ఎలాంటి మెడిసిన్ కూడా కనిపించలేదు అతనికి. ఎందుకంటే ధరణి ఇప్పుడు తనకు అంతా బాగానే ఉంది అనుకుంటూ ఆ మెడిసిన్స్ని క్యారీ చేయడం మానేసి ఇంట్లోనే ఒక ప్రదేశంలో పెట్టింది. మెడిసిన్ బ్యాగ్లో కనిపించకపోయేసరికి జేకేకి ఆ ఇంట్లో మెడిసిన్ ఎక్కడుందో తెలియలేదు.
అలాగే.
వెతికినా ఎలాంటి ప్రయోజనం లేకపోయేసరికి జేకే ధరణిని హాస్పిటల్కి తీసుకుని పోయాడు. మరొక వైపు మూడు గంటల సమయం పైనే గడిచిన తరువాత బామ ఇంటి నుంచి బయటికి వచ్చిన సరళ చాలా దిగులుగా ఉంది. ఆమెకు అసలు ఈ ఊరు రావడం ముందుగా అస్సలు ఇష్టం లేదు. అయినా సరే కొడుకు ఇష్టం కోసం, ఆమె కోరుకున్న కోడలి కోసం ఆ ఊరు వచ్చింది. అక్కడికి వచ్చి ఆమె చెప్పిందంతా విన్నది తలుచుకుంటూ ఉంటే సరళకు గుండె బరువెక్కిపోతుంది. దాంతో సరళ మళ్ళీ క్యాబ్ బుక్ చేసుకొని ఒక చోటికి వెళ్ళి ఆ చోటి నుంచి దూరంగా కనిపిస్తున్న పెద్ద బంగ్లాని చూస్తూ అందులో ఉండే మనుషుల గురించి బాగా ఆలోచిస్తూ ఉంటే ఆమె కంట్లో కన్నీళ్లు తిరిగాయి. ఏవేవో పాత జ్ఞాపకాలన్నీ గుర్తుకు వచ్చాయి. ఇక ఆ ఊరిలో ఒక్క నిమిషం కూడా సరళ ఉండలేక తిరిగి బెంగళూరు బయలుదేరింది. ఇంకోవైపు హాస్పిటల్ చేరుకున్న జేకే ధరణిని ఎమర్జెన్సీ వార్డులో ఉన్న డాక్టర్కి చూపిస్తూ ధరణి ప్రెగ్నెంట్ అంటూ
అలాగే ఆమెకు సంబంధించిన హెల్త్ ప్రాబ్లం గురించి కూడా చెప్పగా అదంతా వినడంతోనే డాక్టర్ ఓకే మేం చూసుకుంటాము, మీరు వెళ్ళి ముందు ఫార్మాలిటీస్ని ఫినిష్ చేసి రండి అంటూ నర్స్ని చూస్తూ వివరాలు తెలుసుకో.
అంటూ జేకేతో పాటు ఫామ్ని ఫిల్ చేయడానికి నర్స్ని కూడా పంపించింది. నర్స్ జేకేని రిసెప్షన్ దగ్గరకు తీసుకువెళ్ళి ధరణి గురించి అడిగి తెలుసుకుంటూ ఆ ఫామ్ ఫిల్ చేసే క్రమంలోనే, సార్ మీరు ఆమెకు ఏమవుతారు? పేషెంట్కి భర్తనా లేక బ్రదరా లేదా ఫ్రెండా అంటూ అడగ్గా వాటన్నిటినీ విన్న జేకే నర్స్కి మాత్రం ఎలాంటి సమాధానం ఇవ్వలేదు. ఇంకొక వైపు చంద్రిక హాస్పిటల్లో హడావుడిగా అటూ ఇటూ తిరుగుతూ ఉంటే ఉమ కూడా ఆమెతో పాటే అటూ ఇటూ తిరుగుతూ చంద్రికను కోపంగా చూస్తూ ఉంది.